విశాఖ జిల్లా పెందుర్తి 97వ వార్డులో 2 కోట్ల 25 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన పంచకర్ల. పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఈ రోజు ఉదయం 97వ కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావుతో కలిసి 97వ వార్డులో సుజాత నగర్, ఆంజనేయులు నగర్, పులగానిపాలెం, కొమ్మర కాలనీలో 2 కోట్ల 25 లక్షల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేసిన పంచకర్ల రమేష్ బాబు. ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న సంక్షేమ ధ్యేయంగా కూటమి ప్రభుత్వంలో అభివృద్ధికి పెద్దపీట వేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు ఐతి సింహాచలం, సేనాపతి సోమశేఖర్, ఆర్ఎస్ఎస్ నాయుడు, గొర్లె అప్పారావు, అవగడ్డ అప్పలనాయుడు, పిన్నింటి పార్వతి, పిల్ల జగన్మోహన్ పాత్రుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 97వ వార్డు సేనాపతి వసంత శంకర్రావు గారి ఆధ్వర్యంలో 2 కోట్ల 25 లక్షల రూపాయల అభివృద్ధి పనులు మనం ప్రారంభించడం జరిగింది. గతంలో మనం ఇక్కడ పాదయాత్ర చేసి కార్పొరేటర్ వసంత శంకర్రావు, నేను అందరూ కూడా మార్నింగ్ వాక్ విత్ పబ్లిక్ అని పాదయాత్ర చేసి ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా ఇప్పుడు కార్యరూపం దాల్చే విధంగా పనులు ప్రారంభించాం. ప్రజలను నేను ఒకటే కోరుతా ఉన్నాను, మీరు మాకు సహకరించండి, అభివృద్ధి పనులు చేయించుకోండి. రోడ్లు కానీ ఆక్రమించుకోవటం కానీ, ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని రోడ్డుకు అడ్డంగా ఇల్లు కట్టుకోవటం కానీ, మెట్లు కట్టుకోవటం కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, రోడ్లు కానీ చిత్తశుద్ధితో ప్రభుత్వం ద్వారా మేము చేయించే బాధ్యత మాది. మాకు సహకరించమని కోరుతూ మా అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇక్కడ చిన్న చిన్న కంప్లైంట్లు చెప్తా ఉన్నారు, 4 పోల్స్ లేవని, ఒక 20-30 ఇళ్ళకి వాటర్ అందట్లేదని, బోరు కావాలని, యూజీడీ పనుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మా జోనల్ కమిషనర్ గారికి కూడా నేను చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మనం చేయగలిగినవి చాలా బడ్జెట్తో, పెద్ద బడ్జెట్తో సంబంధం లేని పనులు కూడా మనం చేయకపోతే తప్పు చేసిన వాళ్ళు అవుతాం. మా అధికారులను నేను కోరేది ఒకటే, అనునిత్యం ప్రజల సమస్యల మీద మనం ముందుకెళ్తేనే ప్రజల మన్ననలు పొందగలం. తప్పకుండా ఏ అధికారులన్నా ఆ విధంగా పనిచేయకపోయినా కూడా ఊరుకునేది లేదు. మా జోనల్ కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా అటెండ్ అవుతాం. ప్రజలను మన్ననలు పొందే విధంగా ఏదైతే సేనాపతి వసంత శంకర్రావు గారి టైంలో వాళ్ళు ఇచ్చిన మాట కానీ, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ నేను ఇచ్చిన మాట కానీ, ప్రజలు కోరినవి కానీ, స్థానిక నాయకులు పెట్టిన వినతులు కానీ అన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి నేను మీకు మాటిస్తాను.